ఇంటర్నెట్లు బంద్ చేసి, లైట్లు బంద్ చేసి ఊర్లలో ఏంది వ్యవహారం? ల్యాండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో. ల్యాండ్ ఆర్డర్ మెయింటైనింగ్ చేతగాలే ముఖ్యమంత్రికి. హోమ్ మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా
నేను నేను పోతే ఆపితే ఎందుకు ఆపి? నేను పోతే ఎందుకు ఆపి? నేను పోతే మీరు ఎందుకు ఆపినమ్మా? మిమ్మల్ని డిస్టర్బ్ చేసి లేదు, మిమ్మల్ని మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేసాం, ఏమైనా గొడవ చేసామా? మీరు అనవసరంగా ప్రశాంతంగా పోయేటోళ్ళని ఆపి
ఏం లేదు అక్కడ. ఇంటర్నెట్లు బంద్ చేసి, లైట్లు బంద్ చేసి ఊర్లలో ఏంది వ్యవహారం? ల్యాండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో. ల్యాండ్ ఆర్డర్ మెయింటైనింగ్ చేతగాలే ముఖ్యమంత్రికి. హోమ్ మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా తన సొంత నియోజకవర్గంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయిండు. ఇక్కడేమో మేము పెళ్లిళ్ళకు పోవద్దు, మా కార్యకర్తల పెళ్లిళ్ళు ఉన్నాయి, పెళ్లిళ్ళకు పోవద్దు అంటే ఎట్లా? మీరు ఖచ్చితంగా పోతాం కదా, ఎట్లా పోకుండా ఉంటాం? పెళ్లిళ్ళకు పోమా? అలా పెళ్లిళ్ళకు కూడా పోతాం. ఇది ఎక్కడ నియంత్రణ నియంతృత్వమయ్యా? నాకు అర్థం కాదు. అరే ఎంపీగా నా కార్యకర్తల పెళ్లి పిలిస్తే కూడా పెళ్లికి పోవద్దు అంటే ఎట్లా? మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లిళ్ళు పెట్టి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమన్నా? ఇప్పుడు పెళ్లిళ్ళు చేయొద్దండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, పెళ్లి కాడికి ఎవరు పోద్దని చెప్తున్నా? కరెక్ట్ కాదు కదా. వాడు పోయి మేము చేస్తామేంది? లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేసే పని మేము ఏం చేస్తాం?
లేదు, పోలీసులు కలెక్టర్ గారు కలవాలంటే కూడా కలవాలి. అది అవకాశం
కలెక్టర్ కలవని కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందంట.
అదే అదే అంటాను, మీరు వెనక రాండి, ముందు వెనక రాండి.
నేను అదే మీరు రాండి, వెనక రాండి, కలెక్టర్ దగ్గర పోదాము, వెనక ముందు మీ బండి పెట్టుకొని తీసుకపోండి.
అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా సార్, కలెక్టర్ గారే రమ్మన్న ఛాంబర్లు ఉన్నారన్న, ఒకసారి మాట్లాడండి మీరు, వాస్తవమా కాదా? అవునని అంటే మీరు వెంటనే ఎస్కాట్ ఇచ్చి పంపండి. మీరు మీకు అంత ఇది ఉంటే అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ ఫార్టీ ఫోర్ అని చెప్పి ఆ, ఒక రిప్రజెంటేటివ్ ను కలవనీయమంటే ఎట్లయితుంది?
ఒక ఎంపీని మీరు ఎట్లా ఆపుతారు కలెక్టర్ కలవకుండా? జిల్లా కలెక్టర్ ఏమైనా చెప్పిండా?
నిన్న కూడా వచ్చిపోయారు కదా, నిన్న కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి
డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఆయన చెప్పిండా రావద్దు అరెస్ట్ చేయండి మేడం అని?
మీరు అడగండి కలెక్టర్ గారి దగ్గర
అంటే
ఒకసారి అడగండి.
అపాయింట్మెంట్ తీసుకోరట.
జిల్లా కలెక్టర్ గారు అరెస్ట్ చేయండి, నా దగ్గర రావద్దు
కలెక్టర్ గారు
ఆయన టైం ఇచ్చిండు, కలెక్టర్ గారు టైం ఇచ్చినానే వస్తుంది మేడం.
ఎంపీ గారు అని చెప్పిండా?
ఇప్పుడు కలెక్టర్ గారు కనుక ఎంపీ గారికి నేను టైం ఇస్తానా ఇయ్యనా అనేది అడగండి.
మీతో డిస్కషన్ అంటే ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతుంది కదా, ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతాయి కదా మీకు.
కలెక్టర్ గారికి మాట్లాడండి.
తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించారు మరి.
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయన.
ఆయన ఆయన ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా పోతా? ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఓ ఎంపీ కాదు.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా?
ఓకే ఓకే
ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
సార్ అడుగుతాను కలెక్టర్ సార్.
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్న అన్న పోతేనేమో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒ- ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయండి, ఇప్పుడే పోయండి.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిండ్రు. ఆయన.